If you have low PAPP-A in your N T scan report, stop scrolling. This reel is for you. Placenta మీ బేబీకి పవర్ హౌస్ లాంటిది. ప్లెసెంటా త్రూనే బేబీకి కావాల్సిన oxygen, supplements, nutrients, blood supply అన్ని వెళ్తాయి. PAPP-A అంటే pregnancy associated plasma protein. N T scan లో PAPP-A అనేది పాయింట్ ఫోర్ ఎంఓఎం కన్నా తక్కువ ఉంటే Low PAPP-A కింద క్లాసిఫై అవుతుంది. Low PAPP-A అంటే ఏంటి? There is a chance that me placenta function అవ్వాల్సిన లెవెల్లో అవ్వట్లేదు అని. అగైన్ ఛాన్స్ అనే వర్డ్ని గుర్తుపెట్టుకోవాలి. Low PAPP-A అంటే అది పర్ఫెక్ట్ diagnosis ఏం కాదు. Low PAPP-A ఉంటే పక్క ప్లెసెంటా పనిచేయదు అని ఉండదు. సో ఈ Low PAPP-A వల్ల ఫర్దర్ pregnancy స్టేజెస్ లో కొన్ని కాంప్లికేషన్స్ రావచ్చు అనే ఛాన్స్ ఉంటుంది. ఏమేం ఇష్యూస్ రావచ్చు అనేది చూద్దాం. First thing is fetal growth restriction. So బేబీకి కావాల్సిన సప్లై సరిగ్గా రాకపోవటం వల్ల ఏ జెస్టేషనల్ ఏజ్ ప్రకారం బేబీ వెయిట్ ఇంకా గ్రోత్ అవ్వదు. దాన్ని ఫీటల్ గ్రోత్ రెస్ట్రిక్షన్ అంటారు. Second, preterm birth. Baby growth సరిగ్గా అవ్వకపోవటం వల్ల డెలివరీ తొందరగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. Third is pre-eclampsia. So placenta efficiently function అవ్వకపోవటం వల్ల బేబీకి కావాల్సిన సప్లై ఇవ్వడానికి అది కొంచెం ఎక్స్ట్రా స్ట్రెస్కి గురవుతుంది. ఆ స్ట్రెస్ వల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగి బేబీకి సప్లై ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది. నా ఫైవ్ ఇన్ హండ్రెడ్ మదర్స్కి Low PAPP-A అనేది డిటెక్ట్ అవుతుంది ఎన్టీ స్కాన్లో. Most of these mothers go ahead and have a very healthy pregnancy and deliver very healthy babies. కొన్ని కొన్ని చంక్ ఆఫ్ మదర్స్కి there is a chance that these complications might arise. అందుకే డాక్టర్స్ ఏం చేస్తారంటే చాలా క్లోజ్గా మానిటర్ చేస్తారు Low PAPP-A కేసెస్ని. కొన్ని కేసెస్లో ఎకోస్పిరిన్ అనే టాబ్లెట్ కూడా అడ్మినిస్టర్ చేస్తారు. ఈ Ecosprin and low PAPP-A connection ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను.